హలో అండి అందరికీ. ఈరోజు శ్రీకృష్ణుడి జన్మాష్టమి కాబట్టి ఈరోజు మా ఇంట్లో శ్రీకృష్ణుడిని గంగాజలంతో స్నానం చేపించి మొత్తం పూజా కార్యక్రమానికి రెడీ చేస్తున్నాము. మన శ్రీకృష్ణుడికి నైవేద్యంగా ప్రసాదాలు మాత్రం రెడీ చేశాము. ఇక్కడ మకానాస్ ధనియాలతో తయారు చేసిన ప్రసాదము, వెన్న నెయ్యితో తయారు చేసిన ప్రత్యేకమైన ప్రసాదం తయారు చేయడం జరిగింది. అలాగే మకానాసు పాలు నెయ్యితో కలిపిన ప్రసాదం కూడా తయారు చేయడం జరిగింది. శ్రీకృష్ణుడికి ఒక ప్రత్యేకమైన ప్రసాదం ఉంది, అది కూడా తయారు చేయడం జరిగింది. ఇక్కడ మేము పూజా కార్యక్రమానికి అన్ని రెడీ చేస్తున్నాము. ఇక్కడ మేము పూజ చేసుకోవడానికి మహాశివలింగాన్ని కూడా గంగా గంగాజలంతో అభిషేకం కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఇదే మా పూజ కదండి. శ్రీకృష్ణుడికి గంగాజలంతో, పాలతో, నెయ్యితో, వెన్నతో, తేనెతో ఇవన్నీ రకాలతో అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ మేము ఏర్పాటు చేసుకున్న ఆ పూజ గదిలోనే మేము కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇది మా చిన్నపాటి పూజ గదండి. మేము రోజు పూజ చేయడానికి ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు మేము పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ హనుమాను, సమ్మక్క సారక్క అమ్మవారు, ఇక్కడ మహాశివలింగం, ఇవన్నీ దేవతా మూర్తులు ఇక్కడ మా పూజ గదిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డైలీ మేము పూజ చేస్తాం కాబట్టి మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మేమైతే శ్రీకృష్ణుని రెడీ చేసాం పూజకి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.